నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జూలై 7, 2024, సండే. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి మారుతి Ertiga ZDi plus, 1248 CC diesel engine. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, push button start, four power windows, power steering, central AC ఉంటుంది, manual transmission, diesel engine, 1248 CC. ఇందులో 1498 సీసీ కూడా ఉంటుంది. ఇది 1248 CC, 5 speed gear box. Bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. కానీ రీడింగ్ మాత్రం ట్యాంపరింగ్ అయింది, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. మారుతి Ertiga ZDi plus top end model Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. ఈ బండికి సంబంధించిన రేటు, ప్రైస్ అవన్నీ తమ్ముడు చెప్తాడు. ఓన్లీ నేను బయట ఓన్లీ వాయిస్ మాత్రమే ఇస్తున్నా. తమ్ముడు దాని బండి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాడు. ఒకసారి చూడండి. ఈ వీడియోలో మీకు బ్యాక్గ్రౌండ్లో నా దగ్గర ఉన్న వెహికల్స్, చాలా వెహికల్స్ మీకు కనబడుతున్నాయి. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళకి వెనకాల ఏదైనా వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలన్నా 9885985158, విలాసాగరం సంతోష్, ఆ నెంబర్కి కాల్ చేయరి. ఆ బండికి సంబంధించిన మీకు సపరేట్ వీడియో తమ్ముడు యూట్యూబ్లో నుంచి మీకు షేర్ చేస్తాడు, చూడండి. ఓకే అయితే ఇందులో చాలా వరకు 70-80% కస్టమర్స్ వెహికల్సే ఉంటాయి సార్. నా సొంతం వెహికల్ కేవలం ఒక 10-15% మనవి ఉన్నాయి, మిగతా అన్ని కస్టమర్లే. ఒకవేళ మీరు డైరెక్ట్ వచ్చి ఏదైనా వెహికల్ చూస్తా అంటే డైరెక్ట్ మా లొకేషన్ మీకు షేర్ చేస్తాం, వచ్చి బండ్లు చూసుకోవచ్చు. ఒకసారి చూపెట్టరా బండి దగ్గరికి వెళ్ళి. టైర్లు, ఇన్సూరెన్స్ 1 ఇయర్. మోడల్ కూడా 2019 మూడో నెల నాలుగో నెల.
సార్, 2019 మూడో నెల, 2019 నాలుగో నెల రిజిస్ట్రేషన్ బండి ఇది. 1248 CC diesel engine ఇది. మారుతి ERTIGA ZDi plus. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి సార్ బండికి. గ్లాసులు కానీ డోర్లు కానీ అన్నీ ఒరిజినలే ఉన్నాయి సార్. ఒక రీడింగ్ ఒక్కటే డౌట్ కానీ మిగతా అంతా బండి అయితే ఒరిజినలే ఉంది. ఇంటీరియర్ కూడా బాగుంది. టైర్లు కూడా బాగానే ఉన్నాయి సార్ ఈ బండి. డిక్కీ కూడా ఓకే సార్. స్టెప్నీ యూజ్ చేసిర్రు, స్టెప్నీ కూడా ఏం లేదు సార్. స్టెప్నీ టోటల్ జీరో ఉంది. ఇది కూడా ఓకే. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ గ్లాసులు కానీ ఏదైతే రిప్లేస్ కాలేదు సార్. డోర్లు కూడా టోటల్ ఒరిజినలే ఉన్నాయి.
1,02,526 కిలోమీటర్లు తిరిగింది సార్ బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు అయితే వస్తాయి సార్. ఇది రివర్స్ కెమెరా. రివర్స్ కెమెరా కూడా లేదు బండికి.
గణేష్ గారు 2 లక్షలు దండుకు పెట్టి పిల్లలు ఎంగేజ్మెంట్ అయింది పిల్లలు. మన గణేష్ గారు
సరే, బానట్ కూడా ఓకే ఉంది.
అప్రాన్ చూపెట్టి.
చూపెట్టినా చూపెట్టి.
టైమింగ్ చేంజ్ చూపెట్టి. ఇంకేందన్న, ఎంత చెప్పారు ప్రైస్?
చూపెట్టిన. 11,40,000.
రైట్ అప్రాన్ కూడా ఒరిజినల్ సార్. టైమింగ్ చైన్ పడ్డది, పడ్డదిగా పడ్డది టైమింగ్ చైన్. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే సార్. బానెట్ పట్టి కూడా ఒరిజినలే ఉంది. బండి మొత్తం జెన్యునే ఉంది సార్. ఒక బంపర్లు అయితే వదిలేయరు. బండి ప్రైస్ వచ్చేసి కస్టమర్ బండి ప్రైస్
ఏది ఫ్రాక్చర్ కాదు కదా.
టైర్లు ఫ్రంట్ టైర్లు అయితే 80% ఉన్నాయి. వెనక టైర్లు అయితే ఒక 50% ఉన్నాయి సార్. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. 1.3 ఇంజన్ సార్ ఈ 1248 సీసీ. ఇందులో 1498 సీసీ కూడా ఉంటుంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 11,85,000 చెప్తుంది సార్. తగ్గుతుంది రేటు, మాట్లాడచ్చు. డైరెక్ట్ మీకు ఓనర్తోనే మాట్లాడిస్తాం. ఈ బండి గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు. మీకు లొకేషన్ కావాలంటే మాత్రం 9885985158కు హాయ్ అని పెట్టండి సార్. హాయ్ లొకేషన్ పెడితే మీకు డైరెక్ట్ లొకేషన్ షేర్ చేస్తారు సార్ అన్నయ్య. జై శ్రీరామ్ సార్.